బిగ్ బాస్ సీజన్ సిక్స్లో పదో వారం సంబంధించిన ఎలిమినేషన్ లిస్ట్ ఒకటి లీక్ అవ్వగా అందులో రేవంత్కు ఓటింగ్ విషయంలో భారీ షాక్ తగిలిందని చెప్ప కాదు, ఇప్పటి వరకు టైటిల్ విన్నర్ అనుకున్న వాళ్ళ డేంజర్ జోన్లో ఉండడంతో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఒక్క మంది కంటెస్టెంట్లు మొదలైన ఈ బిగ్ బాస్ ఇప్పటికే తొమ్మిది మంది కంటెస్టెంట్లు వెళ్ళిపోయారు. ప్రస్తుతం నామినేషన్ టాస్క్లో భాగంగా ఎన్నో రకాల గొడవలు కూడా జరిగాయి. ఈ క్రమంలో గత సోమవారం జరిగిన పదవ నామినేషన్ టాస్క్ కూడా రచ్చరచ్చగా సాగింది. ఇందులో ఇనయ సుల్తాన్, బాలాజీ, శ్రీహాన్, ఆదిరెడ్డి, కీర్తి భట్, రేవంత్, జబర్దస్త్ ఫైమా, మరీనా, వాసంతికి ఇంకా ఎలిమినేషన్ జోన్లోకి వచ్చేసారు. స్ట్రాంగ్ కంటెస్టెంట్ వెళ్ళిపోవడంతో ఈ వారం ఎలిమినేషన్ చాలా ఉంటాయేమో అని ప్రతి ఒక్కరు ఆసక్తికరంగా చూస్తున్నారు. అందుకే అనుగుణంగా ఈసారి పోలింగ్ కూడా ఎన్నో ట్విస్టులు కనిపిస్తున్నాయి. మొదటి స్థానంలోనూ మాత్రం టైటిల్ ఫేవరెట్ రేవంత్ అత్యధిక ఓట్లతో టాప్ ప్లేస్లో ఉన్నాడని తెలిసింది. అయితే ఒక దశలో వినయ సుల్తాన్ టాప్ ప్లేస్లో చేరుకున్న రేవంత్ కూడా షాక్ ఇచ్చింది. కానీ ఆ తర్వాత రేవంత్ మొదటి మొదటికే రాగా రెండో స్థానంలో ఇనయ కొనసాగుతున్నారు. శ్రీహాన్ మూడో స్థానం చేరుకోవడం, ఆదిరెడ్డి నాలుగో స్థానం, జబర్దస్త్ ఫైమా ఐదో స్థానంలో ఉన్నారు. మరీనా అబ్రహం ఆరో స్థానం కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఏ మార్పులు లేకపోతే వీళ్ళంతా దాదాపు ప్లే షేప్ అయినట్లే. మరి పదో వారానికి సంబంధించిన ఓటింగ్ ఊహించిన విధంగా సాగుతుంది. ప్రస్తుతం డేంజర్ జోన్లో బాలాజీ, వాసంతిలు ఉండడం గమనార్హం. కీర్తి భట్ ఏడో స్థానానికి చేరుకుంది. బాలాజీ ఎనిమిదో స్థానం, వాసంతి తొమ్మిదో స్థానం ఉన్నట్లు సమాచారం. ఒకవేళ ఇదే జరిగితే టైటిల్ విన్నర్ అనుకో బాలాదిత్య యొక్క వాసంతి ఎలిమినేట్ అవ్వడం తప్పదు.